నమస్తే, TRnijam, నేను మీ తాళ్లపల్లి రమేష్. మార్నింగ్ న్యూస్కు స్వాగతం. ఒక విషయాన్ని మనం తెలుసుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఎందుకంటే హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత హైడ్రా అనే కార్యక్రమాన్ని తెచ్చింది. హైడ్రా వల్ల చాలా వరకు గవర్నమెంట్ ఉన్నటువంటి భూములను ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళని మళ్ళీ ప్రభుత్వ పరం చేసుకోవడానికి వాళ్ళు ఆదర్శంగా ఉన్నారు. కానీ ఇదంతా జరగడానికి కారకులు ఎవరు? ఈ పాపం అంతా ఎవరిది? గవర్నమెంట్ భూములను ఆక్రమిస్తూ ఉంటే కాపాడవలసినటువంటి గతంలో ఉన్నటువంటి అధికారులంతా వాళ్ళు వత్తాసు పలకడం వల్ల ఈ రోజు హైడ్రా రూపంలో వచ్చేసి కూల్చివేతలు జరుగుతూ ఉన్నాయి. నిన్నటికి నిన్న హైదరాబాద్ శేరిలింగంపల్లి నియోజకవర్గంలో IT హబ్గా పేరొందినటువంటి ఈ ప్రాంతంలో రాజరాజేశ్వరి కాలనీలో 7 ఎకరాల ప్రభుత్వ భూమిని బడాబాబులు ఆక్రమించుకుంటే వాళ్ళ చెరసాల నుండి తీసుకున్నారు ఈరోజు హైడ్రా అధికారులు. అంటే ఈరోజు దగ్గర దగ్గర అక్కడ IT హబ్గా పేరుందున్నది.
మాత్రమే చేసుకొని మొత్తం లోపల ఉన్న
అక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్ అవుతున్నటువంటి ఏరియా కాబట్టి అక్కడ ఇంచుమించు 700 కోట్ల వాల్యూ చేస్తుంది అని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు. అంటే 700 కోట్ల ఆస్తిని వేరే వాళ్ళు ఆక్రమించుకుంటే గత అధికారులంతా ఏం చేస్తారని నిద్రపోతా ఉన్నారా అని చెప్పేసి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
తమ ఆధీనంలోకి
ఎందుకంటే ఎవరన్నా ఒక చిన్న వ్యక్తులు ఎవరన్నా పోయి
ప్రాంతానికి సంబంధించి మొత్తం ఈ ప్రదేశానికి సంబంధించి అధికారులు
అక్కడికి వెళ్ళి చిన్న గుడిసెలో వేసుకుంటే బుల్డోజర్లు పెట్టి కూలగొట్టేటువంటి ఈ వ్యవస్థలో, ఆ రాజకీయ నాయకులు ఉన్నటువంటి ఈ వ్యవస్థలో మరి బడాబాబులు వచ్చేసి 7 ఎకరాల ప్రభుత్వ భూమిని ఆక్రమించుకొని ఒక దగ్గరనేమో పెద్ద కార్పొరేట్ వ్యవస్థకు పెద్ద సూపర్ మార్కెట్ ఏర్పాటు చేసి తర్వాత దాన్ని
రోడ్లపై కావాలని కావాలని
ఒక ఫంక్షన్ హాల్కి ఏర్పాటు చేసి దాని నుంచి లాభాలు పొందుతున్నటువంటి పైన చట్టరీత్యా చర్యలు. ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి గుంజుకున్నారు పర్లేదు, కానీ వాళ్ళపైన చర్యలు తీసుకునే సందర్భం ఉన్నదా? పేదవాడు ఎవడన్నా ఏమైనా గుడిసేసుకుంటే వాడిని కూలగొట్టేటువంటి మీరు ఇంత పెద్ద ప్రభుత్వ భూముల అక్రమానికి గురైతే అంటే ఏం చేయాలనో ఆలోచన చేయాలి. ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రా తేవడం వల్ల 700 కోట్ల రూపాయల ప్రభుత్వ భూమిని స్వాధీనం చేసుకోవడం అనేది అది చూద్దాం. మనం ఎక్కడో కాదు, ఈ శేరిలింగంపల్లి నియోజకవర్గం రాజరాజేశ్వరి కాలనీలో జరుగుతూ ఉన్నది. అది మనం చూద్దాం. పబ్లిక్ నోటీస్ బోర్డు కూడా ఏర్పాటు చేసింది అక్కడ. ఈ బోర్డు ఒకసారి మనం చూసుకుందాం. పబ్లిక్ నోటీస్ అక్కడ వచ్చేసి
మొత్తం లోపల ఉన్న
సర్వే నెంబరు 78 టు 93 వరకు ఆ పార్క్ ఏరియా రాజరాజేశ్వరి కాలనీ ఇది ప్రభుత్వ భూమి అని చెప్పేసి హైడ్రా అధికారులు ఈ బోర్డు కూడా ఏర్పాటు చేసి ఇది ఒకసారి మనం చూసుకున్నాం. అంటే దగ్గర దగ్గర అది
హైడ్రా అధికారులు
4387 స్క్వేర్ యార్డు భూమి. అంటే దరిదాపుగా ఇక్కడ బంగారం కంటే విలువ, బంగారం కంటే ఎక్కువ రేటు పలుకుతున్నటువంటి ఈ వ్యవస్థలో జరుగుతూ ఉన్నది. నిన్న అధికారులు దాన్ని ఆ కూల్చివేతలు ప్రారంభించిండ్రు. అది ఎక్కడ దానికి ఫినిషింగ్ కూడా ఏర్పాటు చేసిండ్రు. ఒకసారి మనం చూసుకోవచ్చు.
పాటు రోడ్డుకి అవతల వైపు కూడా ఈ ప్రాంతానికి సంబంధించి
చుట్టూ ఫినిషింగ్ కూడా ఏర్పాటు చేసింది. ఫినిషింగ్ వ్యవస్థను కూడా మనం
హైడ్రా అధికారులు నిన్నటి నుంచి శరవేగంగా తమ పనులు చేసుకుంటూ వెళ్తున్నారు.
చూడవచ్చు.
ఇక్కడ రోడ్డు పైన
అంటే ఈ పక్క షెడ్ నిర్మాణం చేసిండ్రు, దాన్ని కూల్ చేసిండ్రు. దానికి ఆపోజిట్ లో కూడా ప్రభుత్వ ల్యాండ్ ఉన్నది, దాన్ని కూడా కాపాడే ప్రయత్నం చేయకపోతే మరి అది ఎవరి చేతిలో లేకపోతే ఆలోచన చేయాలి. ఈ రోజు రాజకీయ నాయకులను చెప్పుకునేటువంటి వీళ్ళు ఇంత పెద్ద ప్రభుత్వ ఆస్తిని ఆక్రమణకు గురైతే అంటే ఎందుకు పట్టించుకుంటలేరో ఆలోచన చేయాలి. మరి హైదరాబాద్ నగరంలో ఎన్ని దిక్కుల ఎన్ని ఎకరాలు అన్యాక్రాంతం అయిందో చూడొచ్చు. మరి ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఇంకెంత భూమి కూడా అయిందో చూడాలి. ఇది కూడా పక్కోళ్ళు కంప్లైంట్ చేయడం వల్ల, ఆ కాలనీ వాసులు కంప్లైంట్ చేయడం వల్ల హైడ్రా అధికారులు వచ్చి దాన్ని కూల్చివేసే ప్రయత్నాలు చేశారు, కూల్చివేసారు. ఈ రోజు ప్రభుత్వానికి 700 కోట్ల ఆస్తిని మిగిల్చిండ్రు. హైడ్రా వాళ్లకు అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం ఉంది.
చిన్న చిన్న కూరగాయల షాపులు.
చుట్టూ ఫినిషింగ్ చేసిండ్రు. హైడ్రా అధికారులు వచ్చేసి వాళ్ళ ఆధీనంలోకి దాన్ని తీసుకున్నారు. తీసుకుని ఫినిషింగ్ అయితే ఏర్పాటు చేసింది. అంటే ఇంకో విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ బడాబాబులు ఉన్నటువంటి దాన్ని కూల్చడంతో పాటు పాపం మా చుట్టుపక్కల చిన్న చిన్న తోపుడు బండ్లు, చిన్న చిన్న రేకుల షెడ్లు వేసుకొని ఆ ఫుట్పాత్ దగ్గరలో చిన్న చిన్న వస్తువులు అమ్ముకొని వాళ్ళు జీవనం సాగిస్తూ ఉన్నారు. ఆ జీవనం సాగించేటువంటి వాళ్ళని కూడా బుల్డోజర్లు పెట్టి కూలగొట్టారు. వాళ్ళ పరిస్థితి ఏందో చూడాలి. ఆయన ఆవేదన, చిన్న దుకాణం కూరగాయలు అమ్ముకుంటాడు ఆయన.
చిన్న చిన్న కూరగాయల షాపులు.
దాంతోపాటు పాప ఆయన కూరగాయలు కూడా తీసుకుంటున్నాయని చెప్పేసి అంటే లేదని కూల్చే కూరగాయలు మంచి మంచిగా నేర్చుకుంటాయంటే తీసినాడు వాడు వెనకాల పారేసిండు అని చెప్పేసి చూపెడతా ఉన్నాడు.
पूरा कचरा पड़ा, सब ऐसे उठाता फेंका मैंने।
पूरा कचरा पड़ा, सब ऐसे उठाता फेंका मैंने।
सब कचरा पड़ा।
वो देखो सब कचरा पड़ा, बोलते तो हम उठाते पहले।
बोलते तो हम उठाते पहले। చిన్న చిన్న కూరగాయలు, చిన్న చిన్న కూరగాయల షాపులు,
చిన్న చిన్న కూరగాయల షాపులు. ఇది మున్సిపల్ అధికారులు కూల్చేసిరని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే మున్సిపల్ అధికారులకు మనకు ఈ హైదరాబాద్ నగరంలో పెద్ద పెద్ద షెడ్లను ఏర్పాటు చేస్తా ఉంటే పెద్ద పెద్ద అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే కంటికి కనపడతలేదా వాళ్ళకి అని చెప్పేసి TRnijam నుంచి అడుగుతున్నా. ఏంటంటే హైడ్రా వచ్చేసి 700 కోట్ల రూపాయల భూమిని ప్రభుత్వ స్వాధీనం చేసుకున్నప్పుడు ఈ అక్రమ నిర్మాణాల పైన మీరు ఎందుకు కొరడ చూపించలేకపోతారు? ఆ జిహెచ్ఎంసీ అధికారుల కోసం నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎందుకంటే మీకు నిజాయితీగా చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి వాళ్ళ మీద కాదా మీ ప్రతాపము? జిహెచ్ఎంసీ అధికారులారా, మీరు ఖచ్చితంగా మీరు చేయాల్సింది ఏంటంటే పెద్ద పెద్ద బడాబాబులు పెద్ద పెద్ద అక్రమ నిర్మాణాలు చేస్తారు, వాళ్ళని కూల్చండి, వాళ్ళపైన చర్యలు తీసుకోండి. వీళ్ళ మీద చేస్తారా? ఏం జరుగుతుందో ఎట్లా పోతున్నదో అని ఆలోచన చేసుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఇదేమో హైడ్రా అధికారులకు స్వాధీనం చేసుకున్నటువంటి ఈ భూమి. అంటే ఈ హైడ్రా ఈ రోజు చేయడం అనేది అప్రిషియేట్ చేయాల్సిన సందర్భం ఉన్నది. ఖచ్చితంగా ఇది 700 కోట్ల భూమిని ఎవరైతే బడాబాబులను తీసుకున్నారో అప్రిషియేట్. ఇంకో ఎక్కడైతే ప్రభుత్వ భూములు ఉన్నాయో బడాబాబుల చేతుల్లో ఉన్నాయో దాన్ని తీసుకోవాల్సిన సందర్భం ఉన్నది. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవరైతే ఉపాధి కోల్పోయినరో వాళ్లకు ఉపాధి అవకాశాలు కల్పించాలని చెప్పేసి వాళ్ళ పక్షాన TRnijam ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నది.